Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో అక్టోబర్ నెల 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు మరియు ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో 6వ స్థానంలో సూర్యుడు సంచరిస్తున్నాడు. అలాగే 3వ స్థానంలో బుధుడు, అలాగే 5వ స్థానంలో కుజుడు మరియు గురుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. అలాగే 7వ స్థానంలో శుక్రుడు, అలాగే 10వ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో సగం అనుకూల ఫలితాలు ఉంటే మిగతా సగం ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉండడం వల్ల వారు చేసే వ్యాపారంలో లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి గల వారికి ఈ సమయంలో కోర్టుకు సంబంధించిన విషయాలలో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో తమ బంధుమిత్రుల కారణంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యవసాయదారులకు ఈ సమయంలో రాబడి మించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ అనవసరమైన విషయాలకు డబ్బులను ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో ఎంత ఎక్కువ కష్టపడితే వారికి ఆ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత కూడా ఉండదు. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో యోగా మరియు మెడిటేషన్ చేస్తే మీకున్న డిప్రెషన్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి గల కళాకారులకు మరియు సింగర్స్కి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉండడం వల్ల కొత్తగా అవకాశాలు వచ్చి చేజారిపోతుంటాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు వినాయకుడిని పూజించాలి. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.